భారత్ ఆఫ్ఘనిస్తాన్ టీ20 సిరీస్లో మొహాలీ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా 6 వికెట్ల తేడాతో గెలిచింది. శివం దుబే, జితేష్ శర్మ అలాగే తిలక్ వర్మలు రాణించడంతో ఆఫ్ఘనిస్తాన్ను భారత్ చిత్తుగా ఓడించింది. అయితే టీ20 రీఎంట్రీ మ్యాచ్లో రోహిత్ శర్మ అదరగొడతాడనుకుంటే డకౌట్గా వెనుతిరిగాడు. మొహాలీ వేదికగా జరిగిన తొలి వన్డేలో ఆఫ్ఘనిస్తాన్పై అదరగొట్టే రోహిత్ శర్మ రెండో బంతిని ఎదుర్కొని డకౌట్ అయ్యాడు. గ్రౌండ్లో శుభమన్ గిల్పై ఫైర్ అయిన రోహిత్ తన డకౌట్పై స్పందించాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాము. ఈరోజు వాతావరణం చాలా చలిగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే భరించలేని విధంగా ఉంది. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. బంతి వేలి చివరను తాకినప్పుడు చాలా నొప్పిగా అనిపించింది. హీట్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత బాగానే కుదిరింది. ఈ గేమ్లో చాలా సానుకూలమైన అంశాలైతే మేము ఎదుర్కొన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా బంతితో రాణించడం అంత సులభమేమీ కాదు. కానీ మా సీమర్లు బాగా బౌలింగ్ చేశారు. నా రన్అట్ తర్వాత నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దురదృష్టవశాత్తు చాలా మంచి ఇన్నింగ్స్ ఆడిన తర్వాత గిల్ అవుట్ అయ్యాడు. చాలా పాజిటివ్స్ శివం దుబే, జితేష్ బ్యాటింగ్ చేసిన తీరు అని చెప్పొచ్చు. తిలక్, ఆ తర్వాత రింకు కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఇక నేనెందుకు శుభమన్ గిల్ మీద అరిచాను అంటే అక్కడ పరిస్థితులు కొంచెం విభిన్నంగా ఉన్నాయి. నేను అవుట్ అయినా కూడా శుభమన్ గిల్ మంచిగా రాణించాలనేది నా ప్రయత్నము. అయితే ఇక తను కూడా ఒక్కొక్కసారి ఈ చలికి డైవర్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టే నేను అలాగా అన్నాను. ఏది ఏమైనా ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతూనే ఉంటాయి. అక్కడ తను ఉండి పరుగులు చేయాలి అని అనుకున్నాను. కానీ అది ఒక్కొక్కసారి తారుమారవుతూ ఉంటుంది. కానీ మనం అనుకున్న విధంగా ఎప్పుడూ అన్నీ జరగవని పేర్కొన్నాడు రోహిత్ శర్మ. ఆ తర్వాత ఏమన్నాడంటే, ఆటలోని వివిధ పరిస్థితుల్లో మా బౌలర్లను బౌలింగ్ చేయడానికి మేము ప్రయత్నాలు చేయిస్తున్నామని. అందుకే ఈరోజు మీరు చూసినట్టుగా వాషింగ్టన్ సుందర్ చేత 19వ ఓవర్ వేయించామని చెప్పడం జరిగింది. ఇక మాకు కాస్త అసౌకర్యంగా ఉన్న ప్రాంతాలను మేము సవాల్గా తీసుకున్నాం. బౌలర్లకు ఆ అలవాటు లేదు. ఆ ప్రయత్నం చెయ్యాలనుకున్నాము. ఇక మేము పైకి వచ్చి ఆటను బాగా ఆడేలాగా చూడాలనుకున్నాం. మొత్తం మీద ఈరోజు మాకు మంచి రోజని చెప్పుకోవాలి. ఇక నా వ్యక్తిగత స్కోర్ గురించి కాసేపు పక్కన పెట్టేద్దామంటూ రోహిత్ శర్మ పేర్కొన్నాడు.